కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ వ్యవహారంలో అసలేం జరిగింది? పథకం ప్రకారమే దాడి జరిగిందా? అనుకుని విధంగా దాడికి ప్రయత్నం జరిగిందా? ఎమ్మెల్యే వాహనంపై దాడికి ప్రయత్నించిందెవరు?
ఎవరో నన్ను ఏమో చేస్తానని పుకారు చేస్తున్నారు. మీ ప్రెస్ వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది, లోకల్ వాళ్ళు. అన్న
వారి వాహనాలకు సైడ్ ఇవ్వకుండా ఎమ్మెల్యే కాన్వాయ్ సైరన్తో పరుగులు పెట్టడమే కారణమా? అందుకే మత్తులో యువకులు గలాటకు దిగారా?
అసలు ఎందుకు జరిగిందా, ఏం కథ జరిగిందా అర్థం కాలేదు. బండి ముందు నుంచి బ్లాక్ చేయడం, సైడ్లోకి వెళ్ళి బ్లాక్ చేయడం, నా సైడ్లో లెఫ్ట్ పోనిస్తలేడు, నా ముందుకు పోనిస్తలేడు.
మరో కోణంలో జరుగుతున్న ప్రచారంలో అసలు నిజమెంత? మారేడుపల్లి బోనాల జాతరను అడ్డుకునేందుకు ఎమ్మెల్యే ట్రై చేశారా?
ఆ పర్మిషన్ నేను ఆపిన అనుకోవడం, సంతోష్ యాదవ్ని నేను సహకరిస్తున్నా అనేసి, వరలక్ష్మి గారిని నేను సహకరిస్తున్నా అనే వరకు దురాలోచన.
అందులో భాగంగానే వ్యూహరచన జరిగిందా? గొల్లకిట్టు అలియాస్ కృష్ణ యాదవ్తో అసలు అంతర్గత యుద్ధానికి కారణం ఏమిటి?
Dream of night, I dream of day, I dream of watching you fade away.
ఇన్నాళ్ళు ఆయన కూతురికి రాజకీయ ఓనమాలు నేర్పిన నేత శ్రీ గణేష్ ఇప్పుడు వారినే టార్గెట్ చేయడం వెనుక అసలు కారణం ఏమిటి? గొల్లకిట్టు నోటి వెంట వచ్చిన మాటలే ఆరోపణలకు ఆద్యం పోసాయా? అందుకే ఎమ్మెల్యే డీసీపీకి ఫిర్యాదు చేశారా? ఇంత జరిగినా మారేడుపల్లి మైసమ్మ తల్లి బోనాల జాతర వేడుకలకు అనుమతులు ఎలా సాధించారా? ఆ మంత్రివర్యులతోనే అది సాధ్యమైందా? అందుకు ఆ నేత వచ్చి సపోర్ట్ ఇచ్చారా? అసలు నిన్నటి నుంచి నేటి వరకు సాగిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ వ్యవహారంలో ఏది నిజం? దాడి చేసింది ఎవరు? అసలు గొల్లకిట్టు పాత్ర ఏమిటి? Watch focus.
Feel me once, feel me twice, feel.
Cantonment MLA Sri Ganesh నిన్నటి రోజున పలు ఆలయాల్లో బోనాల జాతరకు హాజరై రాత్రి సమయంలో మాణికేశ్వర్ నగర్లో జరిగే బోనాల జాతరలో భాగంగా పలహార బండి ఊరేగింపులో పాల్గొనేందుకు తన కాన్వాయ్లో బయలుదేరారు. ఆ సమయంలో ఆర్టీసీ హాస్పిటల్ వద్ద యూటర్న్ తీసుకున్న తర్వాత ముందుగా వెళ్తున్న ద్విచక్ర వాహనంతో పాటు వారి వెంట వస్తున్న ద్విచక్ర వాహనాలు సైడ్ ఇవ్వలేదు. దీంతో డ్రైవర్ సైరన్ మోగిస్తూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో బోనాల వేడుకల మజాలో ఉన్న యువత కాస్త ఎమ్మెల్యే వాహనాన్ని ఆపే ప్రయత్నం చేశారు. అయితే మాణికేశ్వర్ నగర్ బోనాలకు ఆహ్వానించిన వారే తమను పిలుస్తున్నారు కావచ్చని మొదట భావించినా వారు కాస్త ఆవేశంగా మాట్లాడడంతో పాటు డోర్ తీయమంటూ డ్రైవర్కు సైగ చేయడంతో ఇక అనుమానంతో డ్రైవర్ వెంటనే కార్ డోర్లను లాక్ చేశారు. ఇక గ్లాస్ కూడా దించకుండా ఉండగా ఇంతలో గన్మెన్లు పరిగెత్తుకొచ్చి డోరు కడ్డంగా నిల్చుకునే ప్రయత్నం చేయగా ఇక అందులో ఉంది ఎమ్మెల్యే అయితే మాకేంటి అంటూ దుర్భాషలాడగా వెంటనే ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు డ్రైవర్ కారు అక్కడి నుంచి వాహనాలను తప్పించి పరుగులు పెట్టించడంతో ఇక మరో వాహనం కూడా వారు వదిలిపెట్టడంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేరుగా 100కు ఫోన్ చేయడంతో పాటు ఓయూ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు.
ఎమ్మెల్యేకు ఇలా జరిగిందని తెలిసిన వెంటనే ఉన్నతాధికారులు కంగుతిని ఓయూ పోలీస్ స్టేషన్ కు చేరుకుని విచారణ వేగవంతం చేయగా వెంటనే మంత్రి వాకిటి శ్రీహరి పోలీస్ స్టేషన్ కు వచ్చి అసలు ఏం జరిగిందో అడిగి తెలుసుకోగా సీఎంఓ కార్యాలయం నుంచి కూడా పూర్తిగా లోతుగా దర్యాప్తు చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు. వెంటనే విచారణ ప్రారంభించిన పోలీసులు 3 టీంలను రంగంలోకి దింపగా సీసీటీవీ వీడియోల ఆధారంగా ఆ సమయంలో 6 బైకులపై ఉన్న యువకులే న్యూసెన్స్ చేసినట్లు గుర్తించారు. ఇక వారిని పట్టుకునేందుకు పలు టీంలను రంగంలోకి దింపడంతో పాటు ఇది న్యూసెన్స్ కేసు అంటూ స్పష్టం చేశారు. మరేమైనా అనుమానాలు ఉంటే దర్యాప్తు అనంతరం వివరిస్తామంటూ తెలియజేశారు.
దాడి అట్లాంటిది ఏం జరగలేదు. ఓన్లీ న్యూసెన్స్ లాగా అడ్డగించినట్టు తెలుస్తూ ఉంది. ఎవరనేది వెరిఫై చేస్తున్నాం. It is
ఇప్పుడు కంప్లైంట్ ఏం మెన్షన్ చేసింది సార్ అతను?
అదే సేమ్ మెన్షన్ చేశాడు. బట్ తనకు కొందరి మీద అనుమానం ఉందన్నట్టు చెప్తా ఉన్నాడు. ప్రూఫ్, ఫుల్ ప్రూఫ్గా.
ఉద్దేశపూర్వకంగా జరిగింది.
ఈ వ్యవహారం ఇంత కాక మీద ఉండగా ఇందులో మరో యాంగిల్ కూడా కొత్తగా బయటకు వచ్చింది. ఇన్ని రోజులు కృష్ణ యాదవ్ అలియాస్ గొల్లకిట్టు కుమార్తె వైష్ణవికి రాజకీయ ఓనమాలు నేర్పిన శ్రీ గణేష్ వారి తీరుపై కాస్త గుస్సగా ఉన్నారు. అయితే రౌడీజానికి తావు లేకుండా హెచ్చరిస్తున్న శ్రీ గణేష్ అతను ఎంతకైనా తెగిస్తాడని శుక్రవారం రోజున డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ను కలిసి టూకీగా గొల్లకిట్టు వ్యవహారంపై సమాచారం ఇచ్చినట్లుగా తెలిసింది.
ఫ్రైడే నాడు డీసీపీ గారిని కలవడం ముఖ్య ఉద్దేశం. ఈ గొడవలు పంచాయతీలు చేసుకోవడము ప్రజా క్షేత్రంలో ఉన్నారు, ప్రజానాయకులు, ప్రజలకి ఏమైనా చేయాలనుకున్నారు, గొడవలు పంచాయతీ పోదు కాబట్టి నేను ముందే వాళ్ళకు అడ్వాన్స్గా చెప్పి పెట్టినా కొంచెం మాకు ఇట్లా ప్రాబ్లం అనిపిస్తుంది అనేసి.
అయితే పార్టీ వ్యవహారం కూడా కలిసి ఉండడంతో పార్టీ పెద్దలకు చెప్పవచ్చుగా అని డీసీపీ సలహా అందించగా టూకీగా మీ దృష్టిలో పెడుతున్నా అంటూ అక్కడి నుంచి శ్రీ గణేష్ చెప్పి వెళ్ళినట్లుగా సమాచారం కాగా ఇక మారేడుపల్లి మైసమ్మ తల్లి బోనాల విషయంలో గొల్లకిట్టి టీం చేసే సెలబ్రేషన్స్ కు బ్రేక్ పడినంత పరిస్థితి వచ్చింది. ముందుగా శ్రీ గణేష్ డీసీపీని కలవడంతో ఆయనపైన పలువురికి అనుమానాలుండగా గొల్లకిట్టు తన పరిచయాలను ఉపయోగించుకుని మంత్రి భట్టి విక్రమార్కతో పాటు ఓల్డ్ సిటీకి చెందిన కొందరు నేతల ద్వారా చివరికి అనుమతులు సాధించారు. ఈ విషయంలో లోకల్ ఎమ్మెల్యే మాట ఫలించలేదన్న పుకార్లు వినిపిస్తున్నాయి. శ్రీ గణేష్ మాత్రం బోనాల వ్యవహారంలో తను కలగజేసుకోవద్దని, బోనాలు సక్రమంగా పూర్తయ్యే వరకు సైలెంట్ గా ఉండాలని, ఈ వ్యవహారంలో కలగజేసుకోలేదని స్పష్టం చేశారు. అయితే మంత్రి జోక్యంతో బోనాల జాతరకు అనుమతులు వచ్చినట్లు సమాచారం కాగా ఇక పుండు మీద కారం చల్లినట్లు వేడుకలకు ముందు రోజు మైనంపల్లి హనుమంతరావు రావడం, ఆయనకు కిట్టి యాదవ్ ఘనస్వాగతం పలకడం ఇంకా కాస్త కాల్చుకొచ్చినట్లు పరిస్థితి మారగా లోకల్ ఎమ్మెల్యేను పక్కన పెట్టి తనకున్న పరిచయాలు ఉన్నాయని నిరూపించుకునేంత రీతిలో గొల్లకిట్టు వ్యవహారం ఉండగా అందుకు తగ్గట్టుగా వేడుకలు అట్టహాసంగా సాగడంతో ఇక ఆరోపణకు మరింత ఆద్యం పోసింది. ఇక ఈ వ్యవహారంలో తాను బయటపడేది లేదంటూ ఎమ్మెల్యే స్పష్టం చేయగా రౌడీయిజం చేస్తే ఊరుకునేది లేదని, దేనికి భయపడేది లేదంటూ స్పష్టం చేయడం విశేషం.
వారి కన్ఫ్యూషన్ తోటి ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఎమ్మెల్యే ఎంత, ఎమ్మెల్యేని చంపేస్తా, ఫుల్ గవర్నమెంట్ నా చేతులు ఉంది, వాళ్ళు నా చేతులు ఉందని చెప్తున్నారు అనేసి అందరు చెప్తే ముందస్తు జాగ్రత్తగా నేను ఒక్క నిమిషం ఒక్క సమయం కూడా వేస్ట్ చేయదలుచుకోలేదు. నేను ఈ పంచాయతీల పడి ఇదే దాంట్లో పడితే నాకున్న సమయాన్ని నా కంటోన్మెంట్ ప్రజలకు మేలు చేయాలనుకున్నా నేను కన్ఫ్యూషన్ అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది, దీనికి క్లారిఫికేషన్ వస్తాను ఉద్దేశంతో ముందస్తుగానే ఫ్రైడే నాడు డీసీపీ గారిని కలవడం ముఖ్య ఉద్దేశం.
జరిగిన గొడవ ఒకటైతే ఆ గొడవ కాస్త చిలికి చిలికి మారేడుపల్లి వరకు చేరగా ఓయూ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన గొడవకు దీనికి సంబంధం లేదని స్పష్టంగా ఉండగా ఏనాడు తర్వాత ఏం జరిగినా అందుకు బాధ్యులు మాత్రం గొల్లకిట్టు అండ్ టీం అంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ ఇప్పటికీ పోలీసు లిస్టులో ఉంచగా మొన్నటి వరకు అన్నింటా నేనంటూ వారిని నడిపించిన ఎమ్మెల్యే ఇప్పుడు మీ దారి వేరే నా దారి వేరే అంటూ జరిగిపోగా ఇద్దరి మధ్య ప్రస్తుతం ప్రత్యక్ష వారు లేకపోయినా మాటలతో అంతర్గత యుద్ధంగా కాంగ్రెస్ పార్టీ నేతల్లో అంతర్గత చర్చగా మారుతుండడం విశేషం.
You better keep running if you want to survive.
Benz కారులో తిరిగే మా దళిత ఎమ్మెల్యేపై దాడి జరిగితే ప్రభుత్వ పెద్దలు స్పందించారా?
సంవత్సరంలో కష్టపడి 2 కోట్ల మర్సిడీస్ బెంజ్ కారు కొనుక్కున్నారంటే ఇప్పుడు ఆ బెంజ్ కారు మీద దాడి చేయడానికి వచ్చిండ్రు అని అంటే దాన్ని పలగొట్టే ప్రయత్నం చేసిండ్రు, దాని అద్దాలు పలగొట్టే ప్రయత్నం చేసిండ్రు. లోపల ఎమ్మెల్యే గారు ఉన్నారు, గన్మెన్లూరుకి వచ్చిర్రు. ఆ బెంజ్ కారుకి ఏమైందో
విచారణ జరిపి ఎవరి హస్తముందో కనీసం తేల్చేయరా? మేం బ్యానర్ కడితే 6 గంటల్లో అరెస్ట్ చేసిన పోలీసులు ఇందులో రౌడీ షీటర్ ఓ మంత్రి కనుసైగల్లోనే అంతా జరుగుతుందన్న మా ఎమ్మెల్యే మాటకు విలువే లేదా?
వారు ఏమంటున్నారు, నార్త్ జోన్ డీసీపీ గారి దగ్గరకు పోయినా విచారణకు అప్పీల్ చేసినా నా మీద హత్యాయత్నం జరుగుతుంది అని చెప్పారు. అండ్ వారు ఇవాళ మాట్లాడుతున్న ప్రకారం వారికి స్పెసిఫిక్ గా ఎవరో వ్యక్తి పేరు చెప్తున్నారు. వారు పేరు
మంత్రి కావాలనుకొని భంగపడ్డ మా ఎమ్మెల్యే సెక్యూరిటీ కోసం డ్రామా చేశారా? ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నా ఆయన ఇదంతా ఎందుకోసం చేశారో నిగ్గు తేల్చారా? అభివృద్ధి విషయంలో కొత్తగా ఒరిగిందేం లేదు. ఆయన అభివృద్ధి మాత్రం జెట్ స్పీడ్ లో ఉంది, అది అందరికీ తెలిసిందే. మరి అసలు గుట్టురట్టు చేయాల్సిన బాధ్యత పోలీసులకు లేదా?
100% డ్రామానే. అయితే ఈ డ్రామా దేనికోసం చేస్తున్నారు అనేది తెలియాలి. సింపతి రాజకీయాల, మీడియా అటెన్షనా?
అసలు లా అండ్ ఆర్డర్ పనిచేస్తుందా? ఓ ఎమ్మెల్యే కారెక్కి మరీ సవాలు విసురుతారు. మా ఎమ్మెల్యే నాపై దాడికి యత్నించారు, అందులో వారి హస్తముంది అంటూ నెత్తి నోరు మొత్తుకున్న స్పందన ఇవ్వకపోవడం ఏమిటి? ఈ విషయంపై నిగ్గు తేల్చండి అంటూ కార్పొరేషన్ మాజీ chairman, BRS party social media convener Manne Krishank వ్యంగ్యాస్త్రాలతో కూడిన చురకలు అటు ప్రభుత్వానికి ఇటు ఎమ్మెల్యేకు అంటించినంత పనిచేశారు.
ఇది చిన్న విషయం కాదు. ఒక రూలింగ్ గవర్నమెంట్ ఎమ్మెల్యే మీద ఒక మంత్రి కుట్ర చేస్తున్నాడు. ఆ మంత్రి అండతోని నియోజకవర్గంలో కుట్ర చేసి తనను హతమార్చాలని ప్రయత్నం చేస్తున్నారంటే దీని మీద ఈ పాయింట్స్ మీద సమాధానం చెప్పాలి.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పై జరిగిన దాడికి యత్నం కేసులో తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని క్రిశాంక్ నిర్వహించారు. ప్రస్తుతం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్, పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, తాను ప్రభుత్వానికి వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తూ బ్యానర్ వేశానని, 6 గంటల్లోనే బ్యానర్ ప్రింట్ వేసిన వారి నుంచి మొదలుకొని బ్యానర్ కట్టిన వారిని, కట్టించిన వారిని అరెస్ట్ చేసి తమ పనితనం నిరూపించుకున్న పోలీసులు మరి ఈ వ్యవహారంలో మాత్రం ఎందుకు కేసును నత్తనడక నడిపిస్తున్నారో నగర సిపి సివి ఆనంద్ స్పష్టం చేయాలని కోరారు. ఇక ఎమ్మెల్యే వెళ్లి ఓ కానిస్టేబుల్ కు తనపై దాడికి యత్నించారని చెప్పుకునే పరిస్థితి వచ్చిందని, ఆ సమయంలో పోలీస్ స్టేషన్లో ఎవరూ లేకపోతే తన గోడు చెప్పుకొని వివరించారని, మరి ఎమ్మెల్యే గన్లు లాక్కున్నారని చెప్తే గన్మెన్లు మాత్రం గన్లు లాక్కోలేదని చెప్పారని, ఆయన 50 మంది వచ్చారని చెప్తే పోలీసులమే 6 బైకులతో అంటూ చెప్పారని, ఎక్కడ జరిగిన సంఘటనకు ఎమ్మెల్యే చెప్పేదానికి సింక్ కావడం లేదని, మరి ఇది ఎమ్మెల్యే చేస్తున్న డ్రామానా లేక మరేమైనా ఉందా అంటూ వ్యంగ్యంగా ప్రశ్నిస్తూనే బెంజ్ కారులో తిరిగే మా ఎమ్మెల్యేకు జెట్ స్పీడ్ లో ఆయన అభివృద్ధిలో దూసుకుపోతున్నప్పుడు ఆ తరహా బందోబస్తును ఇస్తారా అంటూ ప్రశ్నించారు.
పొద్దున బ్యానర్ పడ్డది, మధ్యాహ్నం కల్లా బ్యానర్ కట్టిన వాళ్ళను, బ్యానర్ డిజైన్ చేసిన వాళ్ళను, నిలబడి ఏపించిన వాళ్ళను అరెస్ట్ చేశారు. ఇక్కడ ఎమ్మెల్యే మీద హత్యాయత్నం జరిగితే వీరేమో 50 మంది అంటారు, అక్కడనేమో మళ్ళా 6 బైకులు అని చెప్తారు. 6 బైకులలో 50 మంది ఎట్లా కూర్చుంటారు? ఎమ్మెల్యే గారు డ్రామా చేసిర్రా? సెక్యూరిటీ కావాలనా? అదనపు సెక్యూరిటీ కావడం కోసం ఇదంతా డ్రామా చేస్తున్నారా? లేదు నిజంగానే ఉన్నదా? నిజంగా ఉంటే ఖచ్చితంగా విచారణ చేపట్టాలి. మేము కమిషనర్ సివి ఆనంద్ గారిని డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ప్రెస్ మీట్ పెట్టి మాకు ఈ విచారణ మీద ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత మీకున్నది.
ఇక మొన్న మైనంపల్లి తనయుడు రోహిత్ కారెక్కి మల్కాజ్గిరిలో సవాల్ చేస్తే పట్టించుకొని పోలీసులు వారి మీద అనుమానం అంటూ ఓ రౌడీ షీట్తో పాటు మంత్రికి వారి తోడుగా ఉన్నారని స్టేట్మెంట్లు ఇస్తున్నారని, మరి వారి పేరు చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారని, గతంలో వారితో పని చేయించుకొని వారి కష్టంలో గెలిచిన ఎమ్మెల్యే ఇప్పుడు వారెందుకు వ్యతిరేకమయ్యారో చెప్పాలని, ముందుగా వారి పేర్లు బయటపెట్టాలంటూ డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేపై దాడికి ఎత్తించిన వారు ఎవరన్నది క్లారిటీ లేదు, ఎమ్మెల్యే చెప్పే వర్షన్కు క్లారిటీ లేదు, పోలీసులు చెప్పే స్టేట్మెంట్కు అసలు సింకే లేదు. మరి ఈ విషయంలో పూర్తిగా దర్యాప్తు చేసి మా ఎమ్మెల్యే గారి అనుమానాలు స్వీకరించి కుల్లంకుల్లగా దర్యాప్తును పూర్తి చేసి తమకు క్లారిటీ ఇవ్వాలని, లేకపోతే తమ ఎమ్మెల్యే చేస్తుంది డ్రామాను తేల్చాలంటూ క్రిశాంక్ డిమాండ్ చేశారు.
ఉంటే మొన్నటి వరకు ఎలక్షన్స్ లో మీతో పనిచేసిరు కదా, మిమ్మల్ని గెలిపించుకున్నారు కదా, అంటే మీ పార్టీలోనే మీకు థ్రెట్ ఉన్నదా? Question number 1. Question number 2, who is that minister who is supporting that పలానా పర్సన్? వారే మాట్లాడారు కదా ఇవాళ మీ దాంట్లోనే మాట్లాడారు. మంత్రి అండ ఉన్నది కాబట్టి మంత్రులను చూసుకొని మా మీద ఇట్లా చేస్తున్నారు అంటే ఎవరా మంత్రి? ఎవరున్నారు వెనుక ఆ మంత్రి? ఆ పేరు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఇది చిన్న విషయం కాదు. ఒక రూలింగ్ గవర్నమెంట్ ఎమ్మెల్యే మీద ఒక మంత్రి కుట్ర చేస్తున్నాడు, ఆ మంత్రి అండతోని నియోజకవర్గంలో కుట్ర చేసి తనను హతమార్చాలని ప్రయత్నం చేస్తున్నారంటే దీని మీద ఈ పాయింట్స్ మీద సమాధానం చెప్పాలి.
ఓవైపు ఎమ్మెల్యే మా దళిత ఎమ్మెల్యే అంటూ చురకలంటుస్తూనే అటు వ్యంగ్యస్త్రాలతో క్రిశాంక్ వ్యాఖ్యలు చేయగా ఎమ్మెల్యే గారు అంటూనే ఆయన అభివృద్ధిలో మాత్రం ఇంతవరకు పోటీ పడింది ఎక్కడ లేదని స్పష్టత ఇస్తూనే మీరు విచారణ పూర్తి చేసి అతలకసుకు పులి స్టాప్ పెట్టాలంటూ పోలీసులకు విజ్ఞప్తి చేస్తూనే తమపై కేసులంటే జెట్ స్పీడ్తో పనిచేసే పోలీసులు అదే జెట్ స్పీడ్లో మా బెంజకారు ఎమ్మెల్యే కేసును ఛేదించండి అంటూ కోరడం విశేషం. అద్భుతం, మహా అద్భుతం, ఒళ్ళు గగ్గురు పొడిచే దృశ్య కళాకారుల ప్రదర్శన.
ఎటు చూసినా మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతుల లైట్లు. ఇంకేముంది, అక్కడి వాతావరణంలో యువత పెద్ద సంఖ్యలో చేరుకుని స్టెప్పులతో ఆకట్టుకున్నారు. పలు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు చేసిన ప్రదర్శన అదరహో అనిపించింది. ఎక్కడా తగ్గకుండా మారేడుపల్లి మైసమ్మ దేవాలయ బోనాల జాతరను గొల్లకిట్టు మరోసారి ఘనంగా నిర్వహించి తన ప్రత్యేకతను చాటుకున్నారు.
धूम धूम धुमादार मारड़पल्ली कलाकार, मार लगातार स्टार स्टार।
పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి మైసమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అతిథులకు జ్ఞాపికను అందజేసి సన్మానాలతో గొల్లకిట్టు ముంచెత్తారు. అదరగొట్టిన గొల్లకిట్టు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మహంకాళి జాతర వచ్చిందంటే మారేడుపల్లికి ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం గొల్లకిట్టు అలియాస్ కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించే బోనాల జాతరను వీక్షించేందుకు నగరవాసులు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. మైసమ్మ అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించుకోగా పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి మైసమ్మ అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించుకుంటారు. అతిథులుగా వచ్చిన ప్రజాప్రతినిధులకు గొల్లకిట్టు అనే టీం సభ్యులు ఘనంగా స్వాగతం పలికి వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మారేడుపల్లి మైసమ్మ దేవాలయంలో జరిగిన బోనాల జాతర వేడుకల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, మాజీ మంత్రి వేణుగోపాలాచారితో పాటు పలువురు నాయకులు మారేడుపల్లిలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గొల్లకిట్టు ఆయన కుమార్తె చిరబైన వైష్ణవులు వారిని సన్మానించి జ్ఞాపికను అందజేశారు. మారేడుపల్లి బోనాల జాతరలో ప్రత్యేక హైలైట్ గా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన కళాకారుల ప్రదర్శనలు, విద్యుత్ దీపాల వెలుగులతో కూడిన టస్కర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రంగురంగుల విద్యుత్ దీపాలతో మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతుల వెలుగులో యువత నృత్యాలు, ఆటపాటలతో సందడి చేశారు. ఆర్కెస్ట్రా కళాకారుల పాటలతో ఆ ప్రాంతమంతా మరింత జోష్ వాతావరణాన్ని తలపించింది. ఎటు చూసినా ఇసుక వేస్తే రానంతగా జనం తరలి వచ్చాయి. ఇక కళాకారుల పాటలకు అనుసంధానంగా విద్యుత్ లైట్ల వెలుగులకు నృత్యాలు చేస్తూ మారేడుపల్లి ప్రాంతానికి సరికొత్త వన్నెను తీసుకొచ్చేలా బోనాల వేడుకలు జరిగాయి. పలు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారుల ప్రదర్శనలు చూసేందుకు వచ్చిన వారిని మంత్రముగ్ధుల్ని చేశాయి. శివపార్వతుల వేషధారణ, అమ్మవారి రూపాల్లో కళాకారుల ప్రదర్శన, కళాకారుల నృత్యాలకు అనుసంధానంగా డప్పు వాయిద్యాలు, కళాకారులతో కోలాటాలు, ఇలా అనేక రకాల ప్రదర్శనతో మారేడుపల్లి మైసమ్మ దేవాలయ ప్రాంగణం సరికొత్త సందడి వాతావరణానికి వేదికగా మారింది. గొల్లకిట్టు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేడుకల్లో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చిన యువత ఆయనతో కలిసి సెల్ఫీ ఫోటోలు దిగేందుకు పోటీపడ్డారు. మరోవైపు పోతురాజుల విన్యాసాలతో ఆ ప్రాంతం అదరహో అనిపించేలా మారింది. పలహారం బండిని కిట్టు యాదవ్ 11 గంటల తర్వాత తీసుకొచ్చారు. పలహార బండి ముందు కళాకారుల ప్రదర్శనలు, యువత ఆటపాటలతో మారేడుపల్లి జనసందోహం మధ్య వేడుకలు చూడముచ్చటగా కొనసాగాయి.
మారేడుపల్లిలో 2 రోజుల పాటు బోనాల జాతర వేడుకలు జరుగుతుంటాయి. మొదటి రోజు ఆదివారం అమ్మవారికి బోనాలు, పలహార బండి ఊరేగింపు కొనసాగుతుంటుంది. విద్యుత్ దీపాల వెలుగులను టస్కర్ వెలుగుల మధ్యలో యువత పోటీ పడుతూ నృత్యాలు చేస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. రెండవ రోజు సోమవారం సైతం మరింత జోషుగా కళాకారుల ప్రదర్శనతో బోనాల పండుగ వేడుకలు జరుపుతుంటారు. 2 రోజుల పాటు జరిగే కార్యక్రమంలో వందలాది మంది కళాకారులు తమలో ఉన్న కళను ప్రదర్శిస్తూ వీక్షకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంటారు. దీంతో మారేడుపల్లి గొల్లకిట్టు బోనాల ప్రదర్శన వేడుకలు తిలకించేందుకు నగరం నలుమూలల నుంచి ప్రజలు తరలివస్తూ మారేడుపల్లి బోనాలకు మరింత క్రేజ్ను తీసుకొచ్చారు.
బీజేపీ ఫైర్ బ్రాండ్ మాధవీలత కంటోన్మెంట్లో ప్రత్యక్షమయ్యారు. 8వ వార్డులో నిర్వహించిన బోనాల పండుగ వేడుకల్లో మాధవీలత పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. 8వ వార్డు బీజేపీ సీనియర్ నాయకులు ధనుంజయచారి జగన్లా ఆహ్వానం మేరకు బోనాల జాతర పలహారం బండ్ల ఊరేగింపులో మాధవీలత పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అతిథిగా హాజరైన బీజేపీ కంటెస్టెడ్ ఎంపీ మాధవీలతను సీనియర్ నాయకులు ధనుంజయాచారి జగన్లు శాల్వతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. పెద్ద ఎత్తున బోనాల ఉత్సవాలు నిర్వహిస్తుండటం పట్ల మాధవీలత ఆలయ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
ఇది మనం కొత్తగా చెప్పేది ఏం లేదు. ప్రతి ఇంటి నుంచి ఆడపడుచు చక్కగా తయారవుతుంది. అంటే ఇదివరకంటే మట్టి కుండలు తీసుకుపోయే వాళ్ళం, ఇప్పుడు మనం మట్టి కుండలు తీసుకుపోయే ఫ్యాషన్ మారిపోయింది. కానీ లెక్క మట్టి కుండనే. ఇక్కడ బోనాలు స్టీలు, సిల్వరు, ఇనుములో తీసుకుపోకూడదు, మట్టి కుండలోనే. ఎందుకంటే దీని గొప్పతనం ఏంటంటే
రాత్రి పలహారం బండ్లు, ఉదయం అమ్మవారి ఆలయాలు, రాత్రి పగలు అని తేడా లేకుండా తన పర్యటనతో ఆహ్వానమందిన ప్రతి చోట వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. రాత్రి సమయంలో పలుచోట్ల పలహారం బండ్లు తొట్టెల ఊరేగింపులో పాల్గొనడంతో పాటు ఉదయం సమయంలో బోనాల వేడుకల్లో భాగంగా పలు అమ్మవారి ఆలయాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢమాస బోనాల జాతర వేడుకల్లో భాగంగా ఆదివారం రాత్రి సమయంలో న్యూ బోయిన్పల్లి జైరాం వ్యాయామశాల, చిన్న తోకట్ట, సంజీవయ్య నగర్ కాలనీ, బాపూజీ నగర్, కృష్ణారెడ్డి కాలనీ, నేతాజీ నగర్లలో జరిగిన పలహారం బండి తొట్టెల ఊరేగింపులో పాల్గొన్నారు. అనంతరం ఉదయం సమయంలో ఏడుగుళ్ల ఆలయంతో పాటు పలు ఆలయాల్లో జరిగిన బోనాల వేడుకల్లో భాగంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాయి ఆధ్వర్యంలో ఏడుగుళ్ల వద్ద వేడుకల్లో పాల్గొని వారి సన్మానాలను అందుకున్నారు. పలుచోట్ల జరిగిన కార్యక్రమంలో సాయిబాబా, బచ్చన్ రాజు, దామోదర్, గిరి, శశి, అశోక్, యాదయ్య, అచ్చయ్య, వరప్రసాద్, మధు, కెవిన్, అభిషేక్, సూర్య, హరీష్, శ్యామల, గోపాల్రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. ఇక పలహార మండల ఊరేగింపు వద్ద చిన్న పెద్ద అంతా కలిసి తీన్మార్ స్టెప్పులతో అదరగొట్టేశారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీప్ గణేష్ బోనాల పండుగ వేడుకలను పురస్కరించుకుని నగరమంతటా పర్యటిస్తూ పలు అమ్మవార్ల దేవాలయాలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మోండా డివిజన్తో పాటు ఓల్డ్ సిటీలోని అమ్మవారి ఆలయాలను దర్శించుకుని భక్తి పారవశ్యంలో కొంత దీప్ గణేష్ మునిగి తేలారు. లాల్ దర్వాజా మహంకాళి దేవాలయం, దర్బల్ మైసమ్మ, అక్కన్న మాదన్న దేవాలయం, బంగారు మైసమ్మ దేవాలయం, ధూల్పేట మహంకాళి అమ్మవారి ఆలయాలను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం జరిగిందని కొంత దీప్ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు శ్రీదేవి నల్లపోచమ్మ దేవాలయంలో బోనాల పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఆదివారం ఉదయం నుండి అర్ధరాత్రి వరకు బోనాల సమర్పణ కొనసాగింది. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ నివాసంలో బోనాల పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కుటుంబ సమేతంగా తమ ఇంటి నుండి నల్లపోచమ్మ అమ్మవారి ఆలయానికి బోనంతో చేరుకుని బోనాన్ని సమర్పించి మొక్కులను ఏఎల్ ఆనంద్ కుటుంబ సభ్యులు తీర్చుకున్నారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా 4వ వార్డులో అమ్మవారి బోనాల జాతర కొనసాగుతుందని ఏఎల్ ఆనంద్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ బోనాల పండుగ వేడుకలను ఎంజాయ్ చేస్తున్నారు. బోండా డివిజన్ నుండి పలు దేవాలయాల కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు బోనాల పండుగ పూజా కార్యక్రమంలో పాల్గొన్న బద్రీనాథ్ యాదవ్ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడంతో పాటు నృత్యాలు చేస్తూ ఆకట్టుకున్నారు. మారేడుపల్లిలో బోనాల పండుగ ఫలహారం బండ్ల ఊరేగింపులో బద్రీనాథ్ యాదవ్ పాల్గొన్నారు. హరిబాబు, రాము, విజయ్తో పాటు పలువురు బద్రీనాథ్ యాదవ్ను ఘనంగా సత్కరించారు. పలహారం బండి ముందు బద్రీనాథ్ యాదవ్ నృత్యాలు చేస్తూ భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. మోండా డివిజన్తో పాటు secunderabad నియోజకవర్గంలో పర్యటించి అమ్మవారి ఆలయాల్లో పూజలను బద్రీనాథ్ యాదవ్ నిర్వహించారు. పార్షిగుట్టలో రాజేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహారం బండి ఊరేగింపులో బద్రీనాథ్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మోండా డివిజన్ అల్లాడి పెంటయ్య నగర్లోని మైసమ్మ దేవాలయంలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో బద్రీనాథ్ యాదవ్ పాల్గొన్నారు.
కంటోన్మెంట్ మూడో వార్డులో పాడైన బోర్లకు మరమ్మతులు నిర్వహించి నీటి సౌకర్యాన్ని కల్పించడమే లక్ష్యంగా బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ దృష్టి పెట్టారు. తన దృష్టికి వచ్చిన బోర్ల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరమ్మతులను నిర్వహించారు. మూడో వార్డు మడ్ఫోర్ట్లో బోరు మరమ్మతులకు వచ్చింది. బోర్డు వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో సోమవారం బోరుకు మరమ్మతులను బోర్డు సిబ్బంది నిర్వహించారు. బోర్డు మడ్ఫోర్ట్ దోబీఘాట్లో సైతం గత సంవత్సర కాలంగా బోరు పాడవటంతో స్థానికులు నీటి సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతూ వచ్చారు. శ్రీనివాస్ దృష్టికి సంబంధిత సమస్యను వార్డు బీజేపీ అధ్యక్షుడు అరుణ్ తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల సహకారంతో సోమవారం మరమ్మతులను నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను బిఎన్ శ్రీనివాస్, అరుణ్, నరేందర్, అరుణతో పాటు పలువురు పరిశీలించారు.
కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు ఉలిక్కిపడ్డారు. ఎమ్మెల్యేపై దాడికి యత్నించడంతో కాంగ్రెస్ నాయకులు ఆందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదివారం రాత్రి నుండి సోమవారం వరకు తుకారం గేట్లోని శ్రీ గణేష్ నివాసానికి వెళ్లి శ్రీ గణేష్ ను పరామర్శించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై దాడికి యత్నం జరగడంతో ఆయనకు పరామర్శల వెల్లువ కొనసాగింది. దాడి జరిగిన అనంతరం MLA Sri Ganesh OU police station నుంచి తుకారం గేట్లోని ఆయన నివాసంకు చేరుకోగా రాత్రి సమయంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, ఆయన అభిమానులు శ్రీ గణేష్ నివాసంకు చేరుకున్నారు. శ్రీ గణేష్ ను అడిగి అసలు ఏం జరిగిందన్న విషయాలను తెలుసుకోగా ఇక ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదంటూ వారిని శ్రీ గణేష్ పంపివేశారు. విషయం కంటోన్మెంట్ అంతటా వ్యాపించడంతో ఇక ఉదయం సమయంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు Jampanna Pratap, market chairman Anand Babu, vice chairman Devender, senior నాయకులు ముప్పిడి మధుకర్, ప్రభాకర్, ఆర్డి నగేష్ యాదవ్ తో పాటు పలువురు చేరుకోగా దాడికి యత్నం జరిగిన తీరును వారిని ఎమ్మెల్యే వివరించారు. అసలు అనుకోని విధంగా వారంతా ముందుకు దూసుకువచ్చారని, తన కారును అడ్డగించారని, పోలీసుల విచారణ అనంతరం మరిన్ని విషయాలు తెలుస్తాయంటూ శ్రీ గణేష్ తెలియజేయగా ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని తామంతా ఉన్నామంటూ జంపన్న తెలియజేయగా దళిత ఎమ్మెల్యేపై దాడికి యత్నించిన వారిని కఠినంగా శిక్షించాలంటూ market vice chairman Devender demand చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ పరామర్శించారు. ఓయూ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన వివరాలను అడిగి తెలుసుకున్నారు.
సనత్నగర్ నియోజకవర్గం సనత్నగర్ డివిజన్లో ఎమ్మెల్యే talasani srinivas yadav పర్యటించారు. ఎస్ఆర్టీ కాలనీకి చెందిన భాస్కర్ రెడ్డిని talasani srinivas yadav పరామర్శించారు. ఇటీవలనే ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయిన భాస్కర్ రెడ్డిని talasani srinivas yadav పరామర్శించి ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు హరి మాతృ వినియోగం కలిగింది. హరిని పరామర్శించారు. బోనాల పండుగను పురస్కరించుకుని Sanathnagar division BRS party working president Rajesh Mudiraj ఆధ్వర్యంలో కైలాష్ నగర్లో నిర్వహించిన బోనాల పూజా కార్యక్రమంలో talasani srinivas yadav పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.